భూమి గగన్లా పెళ్లి చేయడానికైతే ధైర్యంగా ముందుకొచ్చి ఒక అడుగు వేసింది మాత్రం కృష్ణప్రసాద్ మాత్రమే అనమాట. అలాంటి కృష్ణప్రసాద్ అయితే అందరితో మాటలు పడాల్సి వస్తుందన్నమాట. ఇంకా తన కన్న కొడుకు గగన్తో కూడా మాటలు పడుతున్నాడనమాట. ఇంకా గగన్ అయితే కేపీ దగ్గరికి వెళ్ళి, ఎందుకు ఇలా చేసావు నువ్వు అసలు, మా అమ్మని నన్ను వదిలేసి చిన్నప్పుడే మమ్మల్ని కష్టాలు పాలు చేసావు. ఈరోజైతే నా మీద భూమి మీద నింద వేసి ఇంకా మాకు కొత్త కష్టాన్ని నెత్తి మీద తెచ్చిపెట్టావు. అసలైనా మేము ఏం పాపం చేశాము? నేనైతే మగాండి, నేను ఎలాగోకలా నింద పడినా కూడా తట్టుకొని నిలబడగలను. కానీ భూమి ఆడపిల్ల, తను నింద పెట్టుకొని ఎలా బతకగలదు అసలు అనేసి గగన్ అయితే కేపీని నిలదీస్తూ ఉంటాడనమాట. అది కాదురా గగన్, మీరిద్దరూ పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలని ఆ రోజు నేను మీడియా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను రా, అంతే తప్ప వేరేదేం లేదురా. అసలైనాగా నా శరత్ చంద్ర మీ పెళ్ళికి ఒప్పుకోడురా గగన్, అందుకే ఇలా చేశానని కేపీ చెప్తూ ఉన్నా గగన్ అర్థం చేసుకోడనమాట. అసలైనా మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకుంటాం, ఆ శరత్ చంద్ర ఎవరు మా పెళ్ళిని ఆపడానికి అడ్డుకోవడానికి అనేసి ఇంకా గగన్ అయితే కేపీని నిలదీసి నిలదీసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా కారులో వెళ్తూ ఉంటే దారిలో అయితే ఒక గొడవ జరుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఒక అతన్ని అయితే అందరు కొడుతూ ఉంటారనమాట. నన్ను కొట్టద్దు, నన్ను క్షమించండి అనేసి అంటూ ఉంటే, అసలు నీ వల్ల అక్కడ ఒక ఆడపిల్ల అయితే చనిపోయింది అనేసి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు అంటూ ఉంటారనమాట. అసలు నేనైతే మీ అమ్మాయిని చాలా ప్రాణంగా ప్రేమించాను, ఇంకా మేమిద్దరం ప్రేమించుకున్నాము అని గోడలపైన రాస్తే అయినా ఇంకా మీ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటుందనే ఉద్దేశంతో నేను అలాగా తప్పుడు రాతలు రాశాను గోడల మీద, నన్ను క్షమించండి, కానీ మీ అమ్మాయి చనిపోయిద్దని నేను అస్సలు అనుకోలేదు అనేసి ఆ వ్యక్తి అయితే ఇంకా ఏడుస్తూ చెప్తూ ఉంటాడనమాట. అప్పుడు గగన్కి బలి వెలుగుద్దనమాట. అవును కదా, మా నాన్న కూడా నాకు భూమికి పెళ్లి చేయడానికే కదా ఇలాగ మీడియా వాళ్ళకైతే చెప్పాడు అసలు మా గురించి తప్పుగా అనేసి గగన్ కూడా ఆలోచిస్తూ ఉంటాడనమాట. అలాగే వాళ్ళ అమ్మ మాటలను కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. రే గగన్, శరత్ చంద్రన్ పక్కన పెట్టి భూమి నిందబడి బతుకుతూ ఉంది, భూమిని పెళ్లి చేసుకోరా అనేసి ఇంకా శారద చెప్పేవి కూడా గుర్తు తెచ్చుకుంటూ భూమికి ఫోన్ చేస్తాడనమాట. భూమి, నిన్ను కలిసి నీతో మాట్లాడాలి అనేసి ఇంకా గగన్ అంటూ ఉంటే ఇంకా భూమి అయితే గగన్ని కలిసి ఒక చోట మాట్లాడుతూ ఉంటుందన్నమాట. భూమి, అసలైతే మన ఇద్దరం ఎక్కడికన్నా దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకొని అక్కడే మన పెళ్ళిని రిజిస్టర్ చేయించుకొని మళ్ళీ మనం తిరిగి అయితే వద్దాము అనేసి గగన్ అంటూ ఉంటే, అసలు ఇక్కడ మా నాన్ని వదిలేసి నేను మీతో ఎలా పెళ్లి చేసుకోగలను అనేసి ఇంకా భూమి అంటూ ఉంటే, మీ నాన్న అయితే నేను చూసుకుంటాను, ఎవరో ఒకరు మనుషుల్ని పెట్టించి మనమైతే పెళ్లి చేసుకొని మళ్ళీ తిరిగి వద్దాము అనేసి ఇంకా గగన్ చెప్తూ ఉంటాడనమాట. ఇంకా ఈ మాటలన్నీ శరత్చంద్ర కూడా వింటాడనమాట. మరి నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.